ఆపదలో ఉన్న పార్టీ కార్యకర్తలకు కొండంత ధైర్యాన్ని ఇవ్వడమే తక్షణ కర్తవ్యంగా తెలుగుదేశం పార్టీ తొలి నుండి ఆచరిస్తూ వస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఉద్ఘాటించారు. పార్టీ సభ్యత్వాలతో కలిగే మేళ్లు ఎంతో గొప్పవని ఆయన పేర్కొన్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి శుక్రవారం బిజీ బిజీగా గడిపారు. ఏలూరులోని తన క్యాంపు కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉన్న ఆయన తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించారు. వారి సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకుని తానున్నానంటూ వారికి భరోసా కల్పించారు. అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. అనంతరం ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఇదే సమయంలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన స్థానిక 39వ డివిజన్కు చెందిన టీడీపీ కార్యకర్త మెండల చిన్నయ్య కుటుంబ సభ్యులు ఎమ్మెల్యే బడేటి చంటిని కలుసుకున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వం కలిగిన చిన్నయ్య మృతి చెందడంతో ఆయన భార్య మెండల వెంకటేశ్వరమ్మ బ్యాంక్ ఖాతాకు ప్రమాద బీమా కింద 5 లక్షల రూపాయలు జమ కావడంతో ఆమె ఎమ్మెల్యే చంటిని కలిసి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదొక సైద్ధాంతికపరమైన అండ అని అభివర్ణించారు. స్వార్థ రాజకీయాలకు స్వస్తి పలికేలా తెలుగుదేశం పార్టీ ఎంతో హుందాగా ఆలోచించి కార్యకర్తలకు వారి కుటుంబాలకు భరోసా కల్పించే లక్ష్యంతో ఆపద కాలంలో బీమా సొమ్ములు అందించేలా చర్యలు చేపట్టడం ఎంతో ఆదర్శనీయమని ఎమ్మెల్యే చంటి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బెల్లంకొండ కిషోర్, డివిజన్ ఇన్ఛార్జి పలివెల కిషోర్, ఇడా చైర్మన్ పెద్దుబోయిన శివప్రసాద్, ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కార్యదర్శి రెడ్డి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
పడవు, నీ పేరు రాసుకుంటారు, ఎవరైనా వచ్చినప్పుడు సాయం చేస్తారు. ఏదో ఒకటి నీ నెంబర్ ఉన్న పేరు రాసుకో.
అయితే ఇంకా ఏం చెప్పలేదని అంటున్నాను.
ఏంటి
మిషన్ కాలువ
కాదు, ఏమైంది? రేపు చెప్తాను, రేపు పొద్దున్న సాయంత్రం రమ్మని చెప్తాను. వేరు, శాంక్షన్ అవడం వేరు. సెలెక్ట్ అంటే అర్హత ఉంది, అన్నీ ఉన్నాయి అనేది ఇచ్చేశారు. శాంక్షనింగ్, కొత్త శాంక్షనింగ్ ఇంకా రాలా. ఈ నెలాఖరుకో ఇవి వస్తాయి. ఇప్పుడు అర్హత లేని వాళ్ళు అందరికి తీసేస్తున్నారు కదా, రేపు ఫస్ట్ తారీఖుని ఇవ్వరు అర్హత లేని వాళ్ళు. కారణం ఏముంది? ఎలిజిబుల్లో ఉందా? ఎలిజిబుల్లో ఉంటే పడుతుంది. ఒకసారి మీరు ఆధార్ కార్డు ఇస్తే చూస్తారు, వెరిఫై చేస్తారు. రాయించు. పేరు
చనిపోయింది ఎవరు?
చిన్నయ్య. చిన్నయ్య
మెంటల్ వెంకటేశ్వరరావు
వెంకటేశ్వరమ్మ. నీ పేరు ఎందుకు? మీ ఆయన పేరే? మీ ఆయన గారే. ఎలా చనిపోయారు? 5 లక్షలు
చేసామండి మా ఆయన
హాస్పిటల్
బోలంతా
సార్దా?
ఏ స్కూటీకి లేకపోతే స్పాట్లో చచ్చిపోయాడు, అలసిపోయాడు. మరి హాస్పిటల్ ఖర్చు అయిపోయింది అంటే
చేపించారు దారి
మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ
అంతా చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు.
ధన్య
చూపించుకున్నాం సార్, పనికి లేదండి.
మరి అవును, మీకు పెన్షన్ పెట్టుకోవచ్చు ఇప్పుడు కొత్తగా.
అదే సార్.
మీకు ఏదన్నా కరెంట్ బిల్ ఏమైనా ఎక్కువ రావటం కానీ ఇక అసలు పెట్టారు ఇప్పుడు?
లేదు సార్, వీళ్ళు అద్దె ఇంట్లో ఉంటారు, మా ఇంట్లోనే ఉంటారు.
ఓపెన్ అయినప్పుడు మేము చెప్తాం, ఫోన్ చేస్తాం, మీరు వచ్చి తిరగని అవసరం లేదు.
అలాగే సార్, thank you.
రాసి తీసుకో. అమలేశ్వరం
పోలీసు వాళ్ళ ఆపోజిట్లో ఓపెన్ చేస్తే
ఎప్పుడు?
22 సార్, మార్నింగ్ 10.
22? ఆ కార్పొరేటర్తో చేయించచ్చు కదా.
పిండి వంటలు చేసి అమ్ముతాను గణేశమ్మ ఈ బండి మీద సార్, బండి మీద లేదు సార్,
ఎక్కడ? దేని మీద ఉందా నీకు బండి? మరి దేని మీద? మరి బండి మీద ఎలా అమ్ముతున్నావు?
బండి ఉన్నది చెడిపోయిందండి, అమ్ముతాను సార్.
అవును, ఇప్పుడు అమ్ముతున్నావు ప్రజెంట్. నీ నెంబర్ ఇచ్చేళ్ళు, మా వాళ్ళు వీడియో తీస్తారు ఒకసారి.
అలాగే సార్.
నువ్వు అమ్ముతున్నావు లేదని చూడాలి, వెరిఫై చేసి రాయించండి.
Okay sir.